హాయ్ వివర్స్, మనం వచ్చేసి ముందు పాఠములో కొన్ని మిస్ అయిన పదాలు చూద్దాము. క్రింది అక్షరాలు కలిపి చదవండి, రాయండి. అర, అరక, అల, అలక, అటక, కలత, కలప, కవచం, కవనం, కలవరం, వడ, దండ, ఊడ, గడ, బండ, కండ. తర్వాత వర్క్షీట్ ఏడులో ఏపీ గవర్నమెంట్ గాంధీ మహాత్ముడు తెలుగు తోట సాధన వర్క్షీట్ ఏడు అనమాట. క్రింది పదాలను టమ్ చేర్చి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, ఊగటం, ఆడటం, తరగటం, పలకటం, నడపటం, అరవటం, కరవటం, కడగటం. క్రింది పదాలు ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. కొన్ని ఆన్సర్లు ఇవ్వడం జరిగింది, జవాబులు ఇవ్వడం జరిగింది. వాటిని ఆధారంగా కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. సముద్రంలో ఎగిరిపడేది ఏమిటి? అల. పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది ఏది? ఆట. చలికాలంలో పచ్చదనం కోసము సారీ వెచ్చదనం కోసము కాచుకునేది ఏది? మంట. మర్రి చెట్టు నుండి వేలాడేది ఏది? ఊడ. ఆంజనేయుని భుజంపై వే ఉండే ఆయుధం ఏమిటి? గద. క్రింది మహాప్రాణాక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చూడండి, మనం చదువుదాము. మహాప్రాణాక్షరాలు అని అంటారు వీటిల్ని. ఖ, భ, ఘ, ఫ, ధ, జ, ధ, డ, ఢ. వీటిని ఒత్తి పలకాలన్నమాట. వాటిని మహాప్రాణాక్షరాలు అని అంటారు. క్రింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాల కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, జఠరం, మేఘం, జషం, ధనం, పణి, పథకం, ఖగం, భరణం, పించం, డమడమ. ఎటువైపు చూసినా ఒకేలా ఉండేటువంటి పదాలను కొన్నింటిని రాయండి. కనక, గంగ, నటన, పులుపు, కిటికీ, మహిమ, జలజ, విరివి, కునుకు, చిందించి, తోలుతో, సమోసా, నవీన, మహిమ, కోలుకో, కునుకు, నందనం, కోరుకో.